దండోరా మూవీలో శివాజీ ఎవరైతే అనుచిత వ్యాఖ్యలు చేశారో దానిపైన సోషల్ మీడియాలో కూడా ఆ, చాలా వైరల్గా మారుతుంది. ఆ మాటలు ఏవైతే యూజ్ చేశారో వాటిపైన కూడా శివాజీ క్షమాపణ చెప్పిన తర్వాత కూడా దీన్ని సీరియస్గా తీసుకున్నటువంటి తెలంగాణ మహిళా కమిషన్ ఎవరైతే ఉన్నారో ఈ రోజు హాజరు కావాలంటూ కూడా నోటీసులు జారీ చేశారు. అయితే ఆ తరుణంలోనే శివాజీ ఈ రోజు మహిళా కమిషన్ ముందుట ఆ విచారణకు ఆ, హాజరు కాబోతున్నారు. అయితే ఇప్పటి వరకు కూడా మనం చూసాము, ఏదైతే శివాజీ చేసినటువంటి వ్యాఖ్యలు ఉన్నాయో అవి చీర కట్టు పైన కావచ్చు, అటు సాంప్రదాయం పైన కావచ్చు. ఆ అమ్మాయిలు చీర కట్టుకున్నట్లయితే అందంగా ఉంటారు, ఇలాంటి చిన్న చిన్న బట్టలు వేసుకున్నట్లయితే వెనకాల చూసిన వాళ్ళు ముందు మంచిగా పలకరించినా కూడా తర్వాత ఆ కొన్ని మా- మాటలు అంటారు అనే దానిపైన కూడా చాలా మంది సినీ మహిళా ప్రముఖులు కూడా వాటిపైన చర్చలు జరపడం జరిగింది. వాళ్ళంతా కూడా కామెంట్ చేశారు, ఇలా మహిళల పైన అనుచిత వ్యాఖ్యలు చేయడం, అలాంటి మాటలు మాట్లాడడం చాలా తప్పంటూ కూడా వాళ్ళు రియాక్ట్ అవ్వడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా చిన్మయి కావచ్చు, ఇటు అనసూయ కావచ్చు, అటు చాలా మంది హీరోయిన్స్ కూడా రియాక్ట్ అవ్వడం జరిగింది. కొంతమంది ఆ సిని సినిమాలో యాక్టర్స్ హీరోయిన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళంతా కూడా ఆ వి- ఈ శివాజీ మాట అంటే చె- చెప్పే ఉద్దేశం మంచిదైనప్పటికీ కూడా తను మాట్లాడినటువంటి రెండు వర్డ్స్ ఏవైతే ఉన్నాయో అవి చాలా తప్పంటూ కూడా దాన్ని మేము ప- దానిపైన మేము కఠిన చర్యలు తీసుకుంటామని కూడా అక్కడ వాళ్ళంతా రియాక్ట్ అవ్వడం జరిగింది. దీనిపైన అనసూయ కావచ్చు, అటు ఆ, చిన్మయి కావచ్చు, వీళ్ళంతా కూడా మహిళా కమిషన్కి ఎవరైతే ఉన్నారో వాళ్ళ వాళ్ళకైతే అక్కడ ఉన్నటువంటి వారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా హాజరు కావాలంటూ కూడా శివాజీకి నోటీసులు జారీ చేసిన నేపథ్యంలోనే ఈ రోజు విచారణ జరగబోతుంది. అయితే ఇప్పటి వరకు కూడా ఒక వారం రోజుల పాటు కూడా ఇదంతా సోషల్ మీడియాలో చాలా చర్చగా మారుతుంది. చాలా మంది కూడా అటు శివాజీ చెప్పినట్టు మాటలు కూడా చాలా తప్పంటూ ఇప్పటికే చెప్పడం కూడా జరిగింది. దానిపైన కూడా శివాజీ క్షమాపణ చెప్పినప్పటికీ కూడా మహిళా కమిషన్ ఇది ప్రాసెస్గా జరుగుతుంది కాబట్టి ఒకసారి విచారణకు హాజరు కావాలంటూ కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. అది ఇప్పటి వరకు కూడా శివాజీ ఎవరైతే ఉన్నారో తను దండోరా మూవీకి అటు చ- ఏదైతే ప్రీ రిలీజ్ ఈవెంట్లో మాట్లాడినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో అవి కూడా చాలా మంది మహిళలకు చాలా తక్కువగా ఆ, తక్కువ చేసి మాట్లాడారంటూ కూడా చెప్పడం జరిగింది. ఆ నేపథ్యంలో చాలా మంది కూడా దీనికి సంబంధించి కొంతమంది సపోర్ట్ చేశారు, కొంతమంది నెగిటివ్గా మాట్లాడారు. మన పూర్వ సంప్రదాయమైనటువంటి భారతీయ సంస్కృతిని ముందుకు తీసుకెళ్లే విధంగా మహిళలు ఉండాలని కూడా శివాజీ చెప్పారు. దాని పట్ల కూడా చాలా మంది ఇలా ట్రోల్ చేయడం తప్పంటూ కూడా కొంతమంది స- శివాజీకి సపోర్ట్ చేసిన నేపథ్యంలో ఈ చర్చ అనేది వారం రోజుల పాటు కొనసాగుతూనే ఉంది. అయితే ఈ సందర్భంగా ఈ రోజు ఈ చర్చకి ముగింపు పడుతుందా లేదా అనేది చూడాలి. ఈ రోజు ఆ మహిళా కమిషన్ విచారణలో అసలు శివాజీ ఏం చెప్పబోతున్నారు, మహిళలందరి పట్ల చేసినటువంటి వ్యాఖ్యలు తప్పని ఒప్పుకుంటారా, తను ఏదైతే ఆ సోషల్ మీడియాలో అది చాలా చర్చగా మారిన తర్వాత కూడా శివాజీ క్షమాపణ చెప్పడం జరిగింది. కానీ ఏదైతే రెండు మాటలు వాడారో అన్పార్లమెంటరీ ఆ మాటలు వాడారో ఆ వాటికి మాత్రమే క్షమాపణ చెప్పడం జరిగింది. తను చెప్పినట్టు ఉద్దేశం ఏదైతే ఉందో అది నేను మంచి మంచి ఉద్దేశంతోనే చెప్పానని, ఆ పదాలు మాట్లాడడమే నాకు తప్పైందని కూడా చెప్పడం జరిగింది. నేను ఏ తప్పు మాట్లాడలేదు, ఆ రెండు మాటలకి మాత్రమే నేను క్షమాపణ చెప్తున్నానని కూడా చెప్పడం జరిగింది. కానీ ఈ రోజు ఏదైతే మహిళా కమిషన్ ముందు తన హాజరుకి హాజరవుతున్నారో దాంట్లో తను అందరికీ క్షమాపణ చెప్తాడా, ఎలాంటి వివరణ కోరుతారు, అతను శివాజీ ఆ వివరణ ఎలా ఇస్తాడు అనే దానిపైన ఈరోజు ఉత్కంఠ నెలకొందని చెప్పుకోవచ్చు.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.